హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. అందరికీ నమస్కారం. అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mushroom green matar masala curry అండి. చాలా టేస్టీగా, చాలా డిఫరెన్స్గా, సింపుల్ వేలో ఎక్కువ మసాలా లేకుండా మనకి రెస్టారెంట్స్లో కానీ మ్యారేజ్ ఫంక్షన్స్లో కానీ చేస్తారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా థిక్గా, మరీ లూజ్ మసాలా కాకుండా రొట్టి రైస్ దేనిలోకనే సెట్ అయిపోద్ది. చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ 250 గ్రామ్స్ మష్రూమ్స్ అనేవి తీసుకున్నాను. ఇలా తెచ్చి వెంటనే ఫ్రెష్గా వండేసుకుంటే మనకి పైన పొట్టు అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది తెచ్చి 2 డేస్ అయిపోతుంది కదా, అందుకే పైన పొట్టుని ఇలా హ్యాండ్తో తీసేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇలా పూర్తిగా తీసిన తర్వాత ఈ మష్రూమ్స్ని చాలా నీట్గా వాష్ చేసేసుకోవాలి. 1-2 టైమ్స్ వాటర్లో వేసి వాష్ చేసుకుంటే చాలా నీట్గా అయిపోయి చాలా బాగుంటాయి. దాంట్లో ఉండే వేస్టేజ్ అలా మనకు బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ హెడ్జ్ ఉంది కదా, ఈ హెడ్జ్ని కట్ చేసి ఇలా 4 పలకలుగా కట్ చేసుకోవచ్చు. కొంచెం చిన్నవైతే ఒక మష్రూమ్ని 2 పలకలుగా కట్ చేసుకోవచ్చు. తర్వాత మనకి మసాలా కోసం 1 స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం కాజు, చిన్న దాల్చిన చెక్క, పచ్చి వేరుశెనగలు, అలాగే 2 ఎండుమిర్చి, 4 యాలకులు. ఇవన్నిటిని కొంచెం వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ నానబెట్టుకుంటే మనకు మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, టమాటా, ఇవన్నీ మసాలా పేస్ట్ సెపరేట్గా దేనికది వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసి గ్రీన్ మటర్స్ 1 కప్పు వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల సాల్ట్ వేసి చాలా టేస్టీగా వస్తుంది మనకి. ఆ గ్రీన్ మటర్లో ఉండే పచ్చి వాసన కూడా పోయి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఒక గిన్నెలో తీసుకొని వేసుకోవాలి. అలానే మష్రూమ్ని కూడా అదే ఆయిల్లో వేసి కొంచెం పసుపు వేసి మనం ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉండే వాటర్ వస్తుంది. అలానే మనకి పసుపు అనేది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది కదా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా వాటర్ వచ్చేసి మనకి చాలా టేస్టీగా ఉంటుంది కూర వండుకునేటప్పుడు. ఇలా దాని నుంచి వాటర్ వచ్చి కొంచెం ఉడికిపోతుంది. మనకి ఇది ఇప్పుడే 50% ఆల్మోస్ట్ మష్రూమ్ ఉడికిపోతుంది. ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత మనం ఇలా వేరే గిన్నెలోకి తీసుకొని ఆ వాటర్ని కూడా మనం దీంట్లో మసాలాకి యూజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం ఇంగువ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోమని చెప్పాను కదా, ఆ పేస్ట్ని ఇలా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకుంది వేసుకోవాలి. ఇది కూడా వేసి పచ్చివాసన పోయి ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత మనం మెత్తగా తిప్పుకున్న మసాలా అనేది వేసుకోవాలి. మసాలాని ఎలా మెత్తగా తిప్పుకొని చిక్కగా తిప్పుకుంటే బాగుంటుంది. మసాలా వేసి మీడియం టు లో ఫ్లేమ్లోనే మనకి మసాలా వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా మసాలా వేగి కొంచెం నూనె పైకి తేలిన తర్వాత 1 స్పూన్ కారం వేసి లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టమాటాను కూడా ప్యూరీ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ తిప్పుకోవాలి 3 టమాటాలని. ఆ టమాటా పేస్ట్ని ఇప్పుడు వేసేయాలి. టమాటా పేస్ట్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోవడం వల్ల మసాలా అనేది కొంచెం కిందకి అడుగు పట్టకుండా చాలా బాగా వేగుతుంది, లేదంటే మాడిపోవడం చేదొచ్చేయడం జరుగుతుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం మసాలాలో మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని అయితే నేను ఇలా వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని తర్వాత మనం మష్రూమ్ ఉడికించేటప్పుడు వచ్చిన వాటర్ని కూడా వేసుకొని వేయించిన గ్రీన్ మటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత మనం ఉడికించుకున్నాం కదా, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము మష్రూము, ఆ మష్రూమ్ను కూడా వేసేయాలి. ఇలా వేసి బాగా కలిపేసుకుంటే మనకి దీంట్లో ఎటువంటి వాటర్ అవసరం ఉండదండి. చాలా తక్కువ వాటర్తో థిక్ గ్రేవీతో మసాలా అనేది చాలా బాగుంటుంది. మరీ వాటర్ వాటర్ అయినా కూడా మనకి మష్రూమ్ అనేది అంత టేస్ట్ ఉండదు. సాల్ట్ చాలకపోతే కొంచెం సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకొని మళ్ళీ కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టకుండా ఉడికించుకుంటే చాలా బాగా ఉడికిపోతుంది. మనకు ఆల్రెడీ మష్రూమ్ ఆయిల్లో వాటర్ వచ్చి ఉడుకుతుంది కదా, అప్పుడే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదు కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే మీరు కొంచెం వాటర్ వేసుకుంటే మసాలా అనేది కొంచెం లూజ్గా వస్తుంది. ఇలా థిక్ మసాలాతో వన్ టైం నేను చెప్పినలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రొట్టి, రైస్, చపాతీ దేనిలోకైనా చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మీకు మేము ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ తప్పకుండా మర్చిపోకుండా చేయండి. Thank you for watching.